దురదృష్టకరం. అది కొన్ని కారణాల వల్ల జరిగింది. దాంట్లో సమగ్ర విచారణ కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా చేపించడం జరిగింది. ఆ 3 డేస్ నుంచి కూడా కలెక్టర్ గారు కానీ మేము కానీ ఎప్పటికప్పుడు పర్చేస్ చేసుకుంటే ఎవరు కూడా ఇబ్బంది లేకుండా స్టూడెంట్స్ అందరూ కూడా ఎప్పటికప్పటికి వైద్యం ఏ విధంగా అవుతుందో డాక్టర్స్ సంప్రదించుకుంటూ ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ ఈరోజు అందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ఫ్రీగా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఒక జబ్బు వచ్చినప్పుడు, ఒకటి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు, ఫుడ్ ఇన్ఫెక్షన్ కానీ ఏదే జరిగినప్పుడు ఒక 2-3 డేస్ ఉండడం అయితే వాస్తవం. అది దాంట్లో రికవరీ కావడం ఈ రోజుకు ఆల్మోస్ట్ చాలా అందరు కూడా ఇప్పుడు ఎవరైతే 6-7 మెంబర్స్ అయితే ఉన్నారో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కొద్ది కొద్దిగా మేము బాబు బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడే కానీ, సాయంత్రం కొంతమంది ఏమో మధ్యాహ్నం లంచ్ చేసినప్పుడే కానీ కొద్ది కొద్ది వామిటింగ్స్ వస్తున్నాయి అంటున్నారు. అంటే ఏదైనా తగ్గిన ఒకసారి స్టార్ట్ అయినా ఒకేసారి ఒక టాబ్లెట్కు తగ్గదు, 3-4 డేస్ టైం పడుతుంది. మేజర్ డాక్టర్ సాబ్ను వాళ్ళని అడగడం ఏంటంటే, వాళ్ళని అడిగిన తర్వాత కూడా కొద్ది గ్యాస్ ఎక్కువ ఫామ్ కావడంలో కూడా ఇట్లా జరుగుతూ ఉన్నది. కానీ ఆ 3 డేస్ కింద జరిగింది మాత్రం మనం కూడా దానికి ఒప్పుకోవాల్సిందే. కొద్ది ఫుడ్లనే కొద్ది ఫుడ్ ఇన్ఫెక్షన్ రావడం, ఫుడ్లోనే కొన్ని ఇక్కడ ఉన్నటువంటి కుకింగ్లో కానీ వాళ్ళు కొద్ది ఇబ్బంది పడి వారి ద్వారా జరగడం జరిగింది. వారిని కూడా కలెక్టర్ గారు నడితే ఇమీడియట్ వాళ్ళని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. కొత్త వాళ్ళని కుకింగ్ కూడా మొత్తం కూడా కొత్త మేనేజ్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. వార్డెన్ కూడా కొత్త వారిని నియమించడం జరిగింది. ఇటువంటివి మళ్ళీ కూడా జరగకుండా ఖచ్చితమైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా ఇలాంటి ఆస్కారం లేకుండా, ఎక్కడ తావు ఇవ్వకుండా గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, మేమందరం ప్రజాప్రతినిధులు కానివ్వండి, డాక్టర్స్ గారు కానివ్వండి, అందరు కూడా ఎప్పటికప్పుడు తగిన సూచనలు ఇచ్చుకుంటా మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా తప్పకుండా చేస్తాం. దయచేసి నేను ప్రతిపక్షాలకు కూడా ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను. ఒక కార్యక్రమం ఒకటి ఉన్నప్పుడు కొన్ని జరుగుతాయి అప్పుడప్పుడు, ఎందుకంటే గతంలో కూడా చాలా మటుకు జరిగినాయి. దాన్ని ఇంత హంగామా చేయవలసిన అవసరం లేదు. తప్పకుండా మీరు మంచి సూచనలు చేయండి, దాన్ని మేము మంచి స్వీకరిస్తాం. మీరు ఒక మంచి సూచనలు చేయండి, స్వీకరించి అందరు కూడా, ఎందుకంటే దాంట్లో మనకు అందరు పిల్లలు ఉన్నారు. ఈ రోజు స్టూడెంట్స్ అంటే ఒక దేవుడితో సమానం. బీద బడుగు బలైన వర్గాలే వాళ్ళే ఇక్కడ హాస్టల్లో ఉంటారు. ఈ రోజు ఎంతో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని హాస్టల్లో జాయిన్ చేసిపోయినారు. ఇలాంటిది వచ్చి రోజుకొకరు మాట్లాడి ఈ మీడియా వల్ల పెద్ద హైప్ చేసుకొని పార్టీలకు హైప్ వస్తే అనుకుంటాం, కానీ పిల్లల జీవితాలతో మనం ఆడుకోవాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి ఇలాంటివి గతంలో జరిగినప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు ఇంత హైప్ చేయలే. దయచేసి ఇలాంటివి సహకరిద్దాం. మీరు కూడా వచ్చి మంచి సలహాలు ఏంటి, ఖచ్చితంగా ఆ సలహాలని మేము స్వీకరిస్తాం. మేము విమర్శలాగా తీసుకోము. మీరు ఏ సూచనలు చేసినా కానీ మేము ఖచ్చితంగా ఆనర్ చేస్తాం. దాంట్లో మంచివి మీరు చేసినటువంటి సూచనలు మంచిగా మా స్టూడెంట్స్కి కానీ, మా హాస్టల్ విద్యార్థులకు కానీ, మా మేనేజ్మెంట్కి మంచిగా ఉంటే ఖచ్చితంగా దాన్ని స్వీకరిస్తాం. మీరు మంచి సూచనలు ఇవ్వండి. దీన్ని మీరు తీసుకొచ్చి ఇక్కడికొచ్చి రాజకీయం చేస్తామంటే ఒకటి మంచిది కాదు. ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా జరగడం అయితే మంచి పద్ధతి కాదు. మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా చూసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నాకు కూడా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు. ఇప్పుడు ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మెస్ ఛార్జీలే కానీ దాదాపు ఫుడ్ మెస్ ఛార్జీలు కూడా 50% పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జెస్ కూడా ఒక 60% పెంచడం జరిగింది. గత 10 సంవత్సరాలు కూడా గత బీఆర్ఎస్లో పట్టించుకున్న పాపానే లేరు. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇది ఇప్పుడున్నటువంటి రేట్స్కు ఇబ్బందికరంగా అయితే ఉంది. వాళ్ళకి నాణ్యమైనటువంటి ఫుడ్ పెడతలేరు. వాళ్ళకు ఒక మంచి ఫుడ్, క్వాలిటీ ఫుడ్ పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఉన్నటువంటి ఛార్జెస్ కూడా ఈ మధ్యనే లాస్ట్ 1-2 మంత్స్ పెంచడం జరిగింది. ఇంకా అవసరం అనుకుంటే మంచి నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టడానికి ఏదైతే అవసరమో అది ఖచ్చితంగా చేస్తాం. కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే పని, ఎవరిని ఇబ్బంది పెట్టే పని చేయము. వారికి అన్ని విధాల అండదండలు ఉండి మేము ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను చూసుకునే బాధ్యత మాకు ఖచ్చితంగా చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
దీనికి కుట్ర కోణం ఉందని అంటారు.
నిన్న అధికార పార్టీ నాయకులే అన్నారు బీఆర్ఎస్ వాళ్ళ కుట్ర.
నిన్న అధికార పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ కుట్ర ఉందని అంటారు.
ఇక ఆమె ఏ యాంగిల్ అన్నది నాకు తెలియదు, ఎట్లన్నది ఏ విధంగా
సార్, ఇప్పుడు ట్రీట్మెంట్ ఎంతమంది పిల్లలకి అవుతుంది సార్? ఎంతమంది మనుషులు
ఇప్పుడు టోటల్ 130 మెంబర్స్ ప్రజెంట్ అంటే చదువుతున్న అటెండెన్స్లో ఉన్నారు. అటెండెన్స్ రిజిస్టర్ చెక్ చేస్తే టోటల్ 130 మెంబర్స్ ఉన్నారు. దాంట్లో 7 members వాళ్ళు కూడా హ్యాపీ, చాలా హ్యాపీ ఉన్నారు.
Total strength.
వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడినాం, వాళ్ళకు కూడా చెప్పినాం మీకు ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఇంకెక్కడ ట్రీట్మెంట్ హైదరాబాద్కి ఇట్లా చేయాలి పంపించాలని కూడా అడిగినాం. అవసరం లేదు ఇక్కడ ఎక్కడ కూడా దాంట్లో పిల్లల విద్యార్థులతో రాజకీయం చేయవలసిన అవసరం మనకు లేదు. దాన్ని ఒక మంచి కోణంతో చూద్దాము. అలాంటిది ఏదో ఒకటి జరుగుతుంది, దాన్ని దాపరికం పెట్టాలి దాపెట్టాలి అనేది ఎక్కడ కూడా ఉంది, అంతా కూడా ట్రాన్స్పరెంట్గా ఉన్నది. ఒక గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ గారు ఉన్నారు, ఆ విధంగా చేయగలుగుతామా? 3 డేస్ నుంచి రెగ్యులర్గా మేజిస్ట్రేట్ గారు, కలెక్టర్ గారు కూడా సేమ్ హాఫ్ అన్ అవర్కి వస్తారు, ఇట్లా ఎంక్వైరీ చేస్తారు, ఏం జరుగుతుందో తెలుసుకుంటుంటారు.
ఈవెన్ ఆఫీస్ హోల్డర్స్ కూడా లోపలికి పోయి చూసి వచ్చారు సార్.
తను
నిజాం ఏముంది, మనము వైస్ చైర్పర్సన్ ఏదో వచ్చారు, వారు కూడా చూసి.
ఇంతకుముందు చైర్పర్సన్ వాళ్ళు vice chairman, municipal vice chairman గారు, కౌన్సిలర్ గారు కూడా పంపించి చూపించడం జరిగింది కూడా.
ఓన్లీ ఆఫీస్ హోల్డర్స్ లేకుండా అలౌ చేయలేరు సార్, because మన గవర్నమెంట్ ప్రాపర్టీ, పిల్లలు కూడా సైకి దెబ్బతింది.
ఏదన్నా మళ్ళీ దాంట్లో ఎక్కువ స్ట్రెంత్ పోయి నేను పోకపోతే ఒకరి నుంచి ఒకరు ఇంకా ఎక్కువ అయిపోతుందనే ఉద్దేశంతో
హాస్పిటల్లో భయపడతారని అంతే.
ప్రతి పార్టీ వాళ్ళు వాళ్ళు ఇష్టం.
పంపడం లేదు. కానీ వాళ్ళు మన దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది.
మైక్.
స్ట్రెంత్ ఎక్కువ అయ్యి రోజు అదే పని అయితే వాళ్ళకు ఇంకో విధంగా వైరస్ వచ్చి విధంగా ఉంటుంది. డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తున్నారు ఎక్కువ మంది ఉంటే బాగుండదు, వాళ్ళనే డిస్టెన్స్ మెయింటైన్ చేయడం జరిగింది. లేని వైరస్ మళ్ళీ కొత్త వైరస్ ఎందుకు తెచ్చుకోవాలని చెప్పి డాక్టర్స్ ఒపీనియన్తో సజెషన్తో వేరే వాళ్ళని రానియట్లేదు.
అండ్ ఒకవేళ సార్ ఇంకా మళ్ళీ ఎవరికి ఇబ్బంది ఉంటే మనము పంపిస్తాము.
ఇప్పుడు ఎంత సార్, ఎంతమందిని సస్పెండ్ చేశారు?
ఒక్క నిమిషం
ఒకవేళ ప్రాబ్లం ఉంటే మళ్ళీ.
సార్? పిల్లలకు బెడ్లు కూడా లేవు అంటున్నారు లోపల.
సార్, సార్ మీరు చెప్పండి సార్, ముందు ముందు.